హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. చాలా డేస్ తర్వాత అయితే వ్లాగ్ అయితే కుదరలేదండి పెట్టాలి, అసలు పెట్టాలి అనుకున్నాను. అసలు 1 వీక్ నుంచి కొంచెం వర్క్ వల్ల సో కుదరలేదనమాట. కొంచెం నాకు వర్క్ ఎక్కువైనా ఇంకా నాకు అంత మైండ్ అప్సెట్ అయిపోతుంది, అంటే బాడీ అంత సహకరించదు అనమాట, అంత ఏదోలా ఉంటుంది. సో అందుకే ఇంకా వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తాం కాబట్టి ఏం ఆలోచన రాదు నాకు ఇంకా, అందుకే ఇంకా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ మేము వచ్చేసి తమ్ముడి షాప్ ఓపెనింగ్ అనేసి వెళ్ళాం కదా, సో అదే రోజు ఈవినింగ్ అసలు అనుకోకుండా ఈవినింగే మేము రామాయంపేట వెళ్ళాలి, కానీ వెళ్ళలేదనమాట. స్వర్ణగిరి అప్పటికప్పుడు అనుకోని అయితే స్టార్ట్ అయిపోయాము మేము స్వర్ణగిరికి. ఎప్పటి నుంచో ఇన్స్టాలా యూట్యూబ్లా ఫుల్ వైరల్ అయిపోయిందనమాట. వీడియో చూసి చాలామంది జనాలు కూడా వెళ్తూ ఉన్నారనమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇదిగోండి దూరం నుంచి కనిపిస్తుంది కదా, అక్కడ కనిపిస్తుంది లైటింగ్స్ తోటి. ఈవినింగ్ చాలా బాగుంటుందంట డే టైం కంటే. సో ఈవినింగ్ లైటింగ్స్ తోటి చాలా బాగుంటుంది అనేసి అన్నారు. సో ఈవినింగే వెళ్తున్నాం మేము, హడావిడిగా స్టార్ట్ అయిపోయాము. టైం అయితే 9, 9:30 వరకు క్లోజ్ అంట టెంపుల్, అంటే దర్శనం క్లోజ్. ఇంకా మేమేమో 6:30కా ఏమో స్టార్ట్ అయ్యామన్నమాట. 6:30 7 ఏమో అయింది. హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోతుంది లేండి, దర్శనం టైం వరకన్నా వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, లేదంటే వేస్ట్ కదా వెళ్ళి అనేసి ఫాస్ట్ ఫాస్ట్గానైతే వెళ్తున్నాము. ఫైనల్గా అయితే వచ్చేసాము. 8:30 ఏమో అయింది. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటామా అనేసి ఉండే, కానీ మంచిగా దర్శనం అయితే అయింది మాకైతే. మళ్ళీ సండే వీకెండ్ కాబట్టి చాలా పబ్లిక్ వచ్చారండి. అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలే అనమాట. ఫుల్ పబ్లిక్. మీరు మొత్తం వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. నిజంగా ఇంత పబ్లిక్ వామ్మో అనుకున్నా, తిరుపతిలో ఉన్నట్టే ఉన్నారండి జనాలు అయితే. కార్లు అయితే బోలెడన్ని ఉన్నాయండి, వందల కార్లు ఉన్నాయన్నమాట. మేము వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ నుంచి యాక్చువల్గా ఫస్ట్ అట్లా వెళ్తే మంచిగా అంతా కనిపించేది. కాకపోతే మేము లాస్ట్లో మెయిన్ ఎంట్రన్స్ అయితే మీకు చూపించాను అనమాట. ఇక కార్ పార్కింగ్ సైడ్ నుంచి అయితే మేమైతే వెళ్ళామన్నమాట. అటు వెనక సైడ్ నుంచి కూడా స్టెప్స్ ఉన్నాయన్నమాట. సో అటు నుంచి వెళ్ళాము. లాస్ట్లో మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు దర్శనం అయిపోయి కిందికి వచ్చేటప్పుడు మళ్ళీ వెళ్ళే దారిలో మెయిన్ ఎంట్రన్స్ ఉంది కదా, సో కొంచెం అలా ఎక్కేసి మీకైతే చూపించాను. ఇంకా నాన్నను బన్నీ అయితే రావట్లేరు అనమాట. కార్లో అసలు మేమే ఇరికిరిక్క పోయినాము, వెనక నలుగురు, ముందు మేమిద్దరం కూర్చున్నాం, మా ఆయన నేను. వెనక వచ్చేసి అలెక్కి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తమ్ముడు అమ్మ అనమాట. మేమిద్దరం ముందు కూర్చున్నాము. ఇంకా తమ్ముడు వచ్చేసి డ్రైవింగ్ అనమాట. ఏం చేస్తాం, అడ్జస్ట్ అయ్యి వెళ్ళాము. 1.5 అవరే కదా మాకు అనేసి వెళ్ళామన్నమాట. భువనగిరి దగ్గరలో అనమాట ఇది వచ్చేసి టెంపుల్. నిజంగా చాలా మన్నెపల్లి జ్యువెలరీస్ వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు కట్టించారన్నమాట. ఇది వచ్చేసి నిజంగా ఎంత అద్భుతంగా ఉందంటే, ఇంత పబ్లిక్ లేకుండా ప్రశాంతంగా చేసుకుంటే బాగుండు అనిపించింది అంతా చూసుకుంటా. కానీ ఈ పబ్లిక్లో ఇది ఆగమాగం అటు ఇటు వెళ్ళడం, కొంచెం మళ్ళీ మాకు కూడా టైం లేట్ అవ్వడం వల్ల ఫాస్ట్ ఫాస్ట్గా, అంటే ఇంకా చీకటి అయితే ఎట్లుంటుందో వెళ్ళాలి కదా మళ్ళీ అన్నట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకొని అయితే వెళ్ళాము. దర్శనానికి అయితే మేము 50 రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. అంటే నార్మల్ ఫ్రీ దర్శనానికి వెళ్తే చాలా టైం పడుతుంది అన్నట్టుగా ఇంకా 50 రూపీస్ దానికి వెళ్ళామన్నమాట. 1000ది కూడా ఉందన్నమాట. 1000 ఇంకా కొంచెం ఫాస్ట్గా అవుతుంది. అలాగే ఫోటో ఫ్రేమ్ ఇస్తున్నారు, చాలా పెద్దగానే ఉంది ఫోటో ఫ్రేమ్ వచ్చేసి. అలాగే మేము ఇంతకుముందు స్టెప్స్ ఎక్కే చూసినాం కదండి, వెనక సైడ్ పార్కింగ్ చేసేసి అటు నుంచి వెళ్ళేసామన్నమాట. పైకి వచ్చేసాము. ఇదిగోండి ఆంజనేయ స్వామి ఎంత పెద్దగా ఉన్నాడు. ఇంకా మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు నిజంగా. ఈ టైంలో కూడా ఇంతమంది అమ్మ ఇంకా వస్తూనే ఉన్నాయండి మా వెనక కూడా. అమ్మ ఏంది ఇంతమంది కదా అనేసి అనుకున్నాను అసలు. అయితే ఇంత ఎక్స్పెక్ట్ చేయాలి అంటే ఇంత పబ్లిక్ ఉంటారు అనేసి అనుకోలేదు అనమాట. ఇదిగోండి స్వర్ణగిరి దేవస్థానము, అది వచ్చేసి ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మేమైతే టికెట్స్ తీసుకుంటున్నాం అన్నమాట. ఫ్రీ దర్శనానికి ఫుల్ పబ్లిక్ ఉన్నారనమాట. ఇంకా మాకు ఇంకా ఓపిక లేదు, మార్నింగ్ నుంచి మాకు నిన్న ముందు రోజు నుంచే వర్క్, షాప్ ఓపెనింగ్ అని అదో వర్క్ ఇదే అయిపోయింది కదా, ఇంకా అసలు ఓపిక లేదనమాట నిల్చునే అంత. సో అందుకే ఇంకా మేమైతే టికెట్స్ 50 రూపీస్ తీసుకొని అయితే వెళ్తున్నాము దర్శనానికి. ఇంకా ఇక్కడ వచ్చేసి లోపల దేవుడిని అయితే చూపించొద్దు అనేసి అన్నారు. సో వీడియోస్ తీయకూడదు, ఫొటోస్ ఏం తీయొద్దు అన్నారు. అందుకే ఇంకా నేను తీయలేదు. మొబైల్స్ అయితే పట్టుకొని వెళ్ళాము, పెట్టాలి అనేసి అన్నారు, కానీ ఎవరైతే చెక్కింగ్ అయితే చేయలేదన్నమాట మమ్మల్ని. సో తీసుకెళ్ళాము. ఇక్కడ వచ్చేసి బయటికి రాగానే దర్శనం అయిపోగానే చిన్నగా వెంకటేశ్వర స్వామి మండపం, ఒకటి చిన్న మండపంలో వెంకటేశ్వర స్వామిది ఉందన్నమాట. అక్కడ అయ్యగారిని కూడా కూర్చున్నా, మరి ఏం చేస్తారో తెలియదు మనకు. ఇంకా అక్కడ మీకు చూపించాను అనమాట. అక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఇక్కడ ఇదేందో ఉందండి, నాకు కూడా దీని గురించి తెలీదు. ఏమన్నా ఏదన్నా కోరిక అనుకొని అక్కడ కాయిన్ ఇట్లా నిల్చోబెడితే అది కోరిక నెరవేరుతుంది అనమాట. నిలబడాలి కాయిన్ వచ్చేసి. ఇది వచ్చేసి అద్దాల మండపం, దీంట్లో వచ్చేసి ఉయ్యాల ఉంది. ఆ ఉయ్యాలలో కాయిన్స్ వేస్తున్నారు అనమాట. దాని మీద పడ్డదనుకో మన కోరిక నెరవేరుతుంది. చూడండి అదిగోండి, మేమైతే ఏమేయలేదు, నార్మల్గా దూరం నుంచి చూసొచ్చాము.
చూడండి ఎంత క్రౌడ్ ఇక్కడ చూడండి అసలు ఎంత క్రౌడ్ ఉన్నదో చూడండి.
జై హనుమాన్ అనగా.
ఇదిగోండి చూసారు కదా పెద్ద గంట. ఒకసారి కొట్టాలి, లేదంటే 3 సార్లు 5 సార్లు అలా అంటారు కదా. సర్లే అనేసి నేను 3 సార్లు. యాక్చువల్గా నాకు తెలిసింది ఏంటంటే తర్వాత నాకు గుర్తొచ్చిందనమాట, ఒకసారి కొట్టి ఏదైనా కోరిక కోరుకొని ఒకసారి కొట్టి మిగతా 2 టైమ్స్ వచ్చేసి మళ్ళీ కోరిక నెరవేరాక వచ్చి కొట్టాలంట. చాలామంది అట్లా అన్నారు, అది నిజమో కాదో మనకు కూడా తెలియదు. సో నాకు అట్లా అన్నారు అనేసి మీతో చెప్తున్నాను. ఇది వచ్చేసి 360 డిగ్రీస్ది. ఎప్పటి నుంచో తీసుకోవాలి ఇలా అనేసి అనుకున్నాను, కానీ ఇంకా ఇప్పటికైతే కుదిరిందనమాట. ఇక్కడ టెంపుల్ దగ్గర ఒక 2 అయితే ఏర్పాటు చేశారనమాట. దానికి కూడా క్యూ ఉందండి, పెద్ద క్యూనే ఉంది దానికి కూడా. దానికి వచ్చేసి 20 రూపీస్ అనమాట, per person 20 rupees. So 40 rupees అనమాట మాకు వచ్చేసి. బాగుంది వీడియో మాత్రం చాలా బాగా వచ్చింది. కాకపోతే ఎక్స్ప్రెషన్స్ ఏమి ఇవ్వలే అనమాట. మా ఆయన వచ్చేసి లాస్ట్లో దండం పెట్టేసుకున్నాడు, కానీ నేనే పెట్టుకోలేను అనమాట, నవ్వుతున్నాను. జనాలు అందరూ మనకెళ్ళి చూస్తున్నారు, కొంచెం షైగా ఫీల్ అవుతున్నాను అనమాట, మనకు సిగ్గేసింది అనమాట. సో అందుకే ఇంకా నేను నార్మల్గా ఇట్లా ఒక 2 సార్లు వేసిందే వేసాను స్టెప్స్. ఇంకా తర్వాత సైలెంట్గా నిల్చున్నాను అనమాట. ఏదేదో అనుకుంటాం ఇట్లా చేయాలి అట్లా చేయాలనేసి, అక్కడికి వెళ్ళాక సైలెంట్ అయిపోతాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలు ఆడుకోనికి కూడా ఇట్లా జంపింగ్ ఒకటైతే ఏర్పాటు చేశారు. ఒకటి కాదు 2 ఉన్నాయి. సో మానిపప్ప వెళ్తా వెళ్తా అనేసి అంది, కానీ మా అమ్మ తీసుకెళ్ళిందట. నేను కాకపోతే మేము అక్కడ వీడియో తీసుకుంటున్నాం కదా, సో నేను చూడలే అనమాట. మా అమ్మ తీసుకొని వెళ్ళి చేపించింది అనుకుంటా. నెక్స్ట్ వచ్చేసి జలనారాయణ దగ్గరికి అయితే వెళ్తున్నాము. దాని గురించి అది ఎక్కడుంది ఎక్కడుంది అనేసి వెతికాము. ఇంకా లాస్ట్లో ఇక్కడ అందరు కిందికి దిగుతుంటే ఏంటిదని చూస్తే ఇంకా అక్కడ ఉందన్నమాట. నిజంగా దానికి కూడా సపరేట్గా మొత్తం ఉందన్నమాట. చాలా పెద్దగా ఉంది మండపం కూడా. నిజంగా చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ మాత్రం, నిజంగా చాలా బాగుందండి. కాకపోతే మాకు హడావిడి అయింది కానీ లేదా ఈ జనాలలో తీయాలి అనేసి అన్నా కూడా అది అయిపోయింది అనమాట. నెడతా ఉన్నారు అటు ఇటు. ఎట్లయినా కూడా మీకు చూపించుదామనేసి అయితే నేనైతే వీడియో అయితే ఇంకా కొంచెంగానైతే తీశాను. ఇదిగోండి ఎంత బాగున్నాడో నిజంగా. అంతకుముందు స్టార్టింగ్లో వాటర్ లేక దాని దగ్గరికి వెళ్ళేసి వీడియోస్ ఫొటోస్ తీసుకున్నారనమాట. వాటర్ ఉంది, అలాగే సైడ్స్కి అయితే ఇదిగోండి మొత్తం పోకుండా చేశారు, దూరం నుంచేలే చూడాలన్నమాట. దీంట్లో ఒక తాబేలు కూడా రీసెంట్గా ఒక ఆమె వేసిందట. 11 ఇయర్స్ ఏమో తన దగ్గర ఉంచుకొని తర్వాత ఇది ఏమంటారు దీంట్లో వేసేసిందట. అదైతే నాకు కనిపించలేదు, అంత క్లారిటీగా కూడా నేను చూడలేదు. నేను నార్మల్గా మీకు చూపిద్దామనేసి వీడియోలు, అలాగే మేము కొన్ని ఫొటోస్ ఇది చేసుకోనికే టైం అయిందనమాట. మా వాళ్ళు ఇంకా ఆగుతలేరు, వెళ్దాం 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 అనేసరికి సర్లే అన్నట్టుగా ఇంకా మేమైతే అయిపోయింది దర్శనం. హాఫ్ అన్ అవర్లో అయిపోయిందండి దర్శనం. లేట్ అవుతుందేమో అనుకున్నాం కానీ హాఫ్ అన్ అవర్లో అయిపోయింది అనమాట. మీకు వచ్చేసి ఇప్పుడు తమ్ముడు కార్ తీసుకురావడానికి వెళ్ళిండు అనమాట. సో ఇంకా మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా మెయిన్ ఎంట్రన్స్ నుంచి దశావతార మండపాలు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. అక్కడ నుంచి మెయిన్గా స్టెప్స్ అన్నమాట అవి, అక్కడి నుంచి వెళ్ళాలి. అలాగే ముందు కూడా పెద్దది స్వామివారి పాదాలు అన్నమాట. నిజంగా చాలా అద్భుతంగా ఉంది అదైతే. అక్కడి నుంచి మెయిన్ ఎంట్రన్స్ స్వామివారి పాదాలకు దండం పెట్టేసుకొని మనం స్టెప్స్ ఎక్కేసి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. కాకపోతే మేము వెనక నుంచి వెళ్ళామన్నమాట. ఇంకా నేనైతే నార్మల్గా మీకు చూపిద్దామనేసి కొన్ని స్టెప్స్ వరకు మేము వెళ్ళేసి చూపించాను. ఒక్కో మండపం మీద ఇలా స్వామివారి నామాలు ఇలా రాసేసి ఉన్నాయన్నమాట. మనం అలా చదువుకుంటూ దేవుడి భక్తితోటే మనం దేవుడి దాంట్లో నీలమైపోయి ఉండాలన్నట్టుగా. సో అవి చదువుకుంటూ వెళ్తే మనం దేవుడి స్మరణతోటే కొంచెం మైనస్ అంతా డైవర్ట్ కాకుండా సో ఉంటుందన్నమాట మనకి. ఇదిగోండి అట్లా మీకోసం అని చూపించాను, అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మేమైతే వెళ్తున్నాం అనమాట. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో నిజంగా. మాణిపాప బెలూన్ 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 అని అంటుంది. ఏం బొమ్మలు లేవండి అక్కడ వచ్చేసి, అసలు షాప్స్ ఏం ఇంకా మొత్తం అవ్వలేదు, ఇంకా అవుతుంది. సో ఇంకా మేము మా లాస్ట్లో మాణిపాపకైతే ఒక బొమ్మ కొనిచ్చేసి వచ్చి నైట్ వచ్చేసరికి 12, 12:30 అయిందండి. ఇంకా మా అక్కడనే అంటే హైదరాబాద్ వచ్చినాకనే ఒక దగ్గర టిఫిన్ అయితే చేసేసి ఇంటికి వచ్చి ఇంకా ప్రశాంతంగా పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట వెళ్తున్నాం రామాయంపేటకి. ఇంకా మొబైల్ ఏమో 4:30కి అలారం పెట్టేసి పెట్టాను నేను, అది హాల్లోకి వచ్చింది. మేము బెడ్రూమ్లో పడుకున్నాం అనమాట. బిస్కెట్ అయింది. 5:30కి లేచి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇదండి వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.